మాజీ మంత్రి హరీష్ రావు క్యాంపు కార్యాలయంపై దాడి హేయమైన చర్య అని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంతకండ్ల జగదీష్ రెడ్డి అన్నారు. స్వయంగా ప్రభుత్వం కాంగ్రెస్ గుండాలతో దాడి చేయించిందని ఆరోపించారు. శనివారం నల్గొండలోని బీఆర్ఎస్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి గుంతకండ్ల జగదీష్ రెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి హరీష్ రావు క్యాంపు కార్యాలయంపై దాడి హేయమైన చర్య అని స్వయంగా ప్రభుత్వం కాంగ్రెస్ గుండాలతో దాడి చేయించిందని ఆరోపించారు. ఇలాంటి చిల్లర వేషాలకు తాము భయపడమని, కేసీఆర్ ముందు ఇవి ఏవీ నడవమన్నారు. కేసీఆర్ శిఖరం లాంటి వారని తెలిపారు. కాంగ్రెస్ తెలంగాణ ఉద్యమంలో హింస లేపి ఉద్యమాన్ని అణిచివేయాలని ఎన్నో కుట్రలు చేసిందని అన్నారు. ఆ కోవలోనే ఇవాళ రుణమాఫీ విషయంలో రైతులను నమ్మించి గొంతు కోశారన్నారు. జిల్లాలో అన్ని పార్టీ కార్యాలయాలు ఉన్న విధంగానే తమ పార్టీ కార్యాలయం కూడా ఉందని, అన్నింటికీ ఉన్న నిబంధనలు తమకు ఉన్నాయని, అన్ని పార్టీలాగానే తాము సైతం కార్యకర్తల కోసం దేవాలయం లాంటి కార్యాలయాన్ని కట్టుకున్నామని, పార్టీ కార్యాలయాన్ని పడగొడతామని అనడం సమంజసం కాదని అన్నారు. ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు రమావత్ రవీంద్రకుమార్, మాజీ ఎమ్మెల్యేలు కంచర్ల భూపాల్ రెడ్డి, చిరుమర్తి లింగయ్య, గాదరి కిషోర్, రాజ్యసభ సభ్యుడు బడుగుల లింగయ్య, మాజీ జెడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ తండు సైదులుగౌడ్, ఎమ్మెల్సీ కోటిరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి నిరంజన్ వలి, మైనం శ్రీనివాస్, రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాత్రి మధ్యరాత్రి వేళ సిద్దిపేట శాసనసభ్యులు మా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి అధికారిక కార్యక్రమం, అధికారిక నివాసం క్యాంప్ ఆఫీస్ పైన కాంగ్రెస్ గుండాలు దాడి చేసి దాని నష్టాన్ని కలిగించడం అనేది ఏదైతుందో ఈ సంఘటన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది కేవలం కొద్దిమంది ఆకతాయిలు ఏదో తాగి తప్పి చేసిన పని కాదు. రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా ఒక డైరెక్షన్ ఇచ్చి వాళ్ళకు పోలీసు రక్షణ కూడా ఏర్పాటు చేసి పోయే వాళ్ళకు కూడా, అల్లరి ముక్కలకు కూడా, గుండాలకు కూడా స్వయంగా పోలీసులు వెంట ఉండి చేసిన కార్యక్రమం ఇది. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి అల్లరి చిల్లర వేషాలకు భయపడే పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ లేదు. మేము వీళ్ళ బాబుల్ని ఎదిరించి, వీళ్ళ నాయకుల్ని ఎదిరించి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ నాయకత్వంలో ఉన్న పార్టీ ఇది. ఈ చిల్లర వేషాలతోని సమస్యల్ని పక్కదారి పట్టిస్తామని చెప్పి మీరు అనుకుంటే అది మీ తెలివి తక్కువతనం అవుతుంది. ఇట్లాంటి ట్రాపులు ఎన్నో చేసిండ్రు చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు చాలా చేసిర్రు. ఇటువంటివన్నీ తెలంగాణ ఉద్యమాన్ని అణచివేస్తామని, పక్కదారి పట్టిస్తామని చాలా చిల్లర వేషాలు వేసారు. కానీ కేసీఆర్ గారి ఆలోచనల ముందట ఇవేవి నిలబడలేదు, ఇవేవి వాటి లక్ష్యాన్ని సాధించలేదు. ఇవాళ ఈ సంఘటనకి ఏకైక కారణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ రైతుల్ని ఏదైతే మోసం చేసిందో రుణమాఫీ విషయంలో, దాని నుంచి పక్కదోవ పట్టించడం కొరకు చేసిన చిల్లర చర్య ఇది. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, తెలంగాణ ప్రజలు, రైతాంగం అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. మేము ఎప్పుడు కేసీఆర్ ఎప్పుడు హింసపై పోనీయలే ఉద్యమాన్ని. 10 సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా అధికారంలో ఉన్ననాడు ఒక్క కేసు కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదనో ఇతరుల మీదనో నమోదు కానీయలే.
ఒక్క భౌతికమైన దాడి జరగనీయలే. కేసీఆర్ రక్తంలోనే హింస లేదు. మొదటి నుంచి కూడా అహింసాయుత పద్ధతుల్లో నడపాలి అని చెప్పి ఉద్యమాన్ని ఆ పద్ధతుల్లో నడిపించింది. తెలంగాణలో హింస లేపాలని, దానికి కేసీఆర్ గారిని బాధ్యులను చేయాలని, తెలంగాణ ఉద్యమాన్ని ఆ రకంగా చూపెట్టాలని అనేక ఎత్తుగడలు వేసినటువంటివి అన్నింటినీ తిప్పికొట్టి గాంధీ చూపిన దారిలోనే శాంతియుతమైన పద్ధతుల్లోనే అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఇచ్చిన అవకాశాన్ని వినియోగం చేసుకునే తెలంగాణ తెచ్చిండు కేసీఆర్ గారు. సరే, హింస వైపు ఎట్టి బస్సులో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వెళ్ళరు. మీరు ఎన్ని చిల్లర ప్రయత్నాలు చేసి మమ్మల్ని లాగాలనుకున్నది సాధ్యం కాదు. ఇవాళ ఏం జరిగింది రుణమాఫీ విషయంలో? కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా వందల సార్లు ఉపన్యాసాల్లో చెప్పడమే కాదు, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీతో సహా ప్రతి ఒక్కరు వాళ్ళ మాటల్లో చెప్పిండ్రు, వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిండ్రు. 2 లక్షల వరకు ఉన్న రుణమాఫీ మొత్తం రైతులందరి రుణాలు మాఫీ చేస్తాం అనే మాట చెప్పిండ్రు. దాదాపు 50 లక్షల మంది రైతులు ఉంటారు. 49,000 కోట్ల రూపాయలు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తే అవసరం పడుతుంది అని చెప్పి మొట్టమొదటి బ్యాంకర్స్ మీటింగ్లో బ్యాంకర్లు చెప్పిండ్రు. 49,000 కోట్ల రూపాయలు, దాదాపుగా 50 లక్షల మంది రైతులు. కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు లక్షలోపు రుణాలు మాఫీ చేస్తేనే దాదాపు 36 లక్షల పైగా రైతులు వచ్చిండ్రు. 17,500 కోట్ల రూపాయలు ఆ రోజు అవసరం పడినాయి. 2 లక్షల రూపాయల వరకు అని అన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముందుగా బ్యాంకర్లను పిలిచి అడిగితే వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం 49,000 కోట్ల రూపాయలు, 50 లక్షల మంది రైతులు. కానీ దాని తర్వాత 39,000 కోట్లకు తెచ్చి 36,000 కోట్లు అని చెప్పి చివరికి 31,000 కోట్లు శాంక్షన్ చేస్తున్నాము అని చెప్పి క్యాబినెట్లోనే స్వయంగా చెప్పి క్యాబినెట్లో తీర్మానం చేసి బడ్జెట్ పెట్టే నాటికి 26,000 కోట్లకు చేసి ఇవాళ తుస్సుమనిపించి మీరు ఇచ్చింది 17,000 కోట్లు. ఇవాళ లక్షలాది మంది రైతుల్ని మోసం చేసిండ్రు. ఆ రైతులు తిరుగుబాటు చేస్తారు, దీనిపైన చర్చ జరుగుతుంది. ఈ చర్చను పక్కదారి పట్టించాలన్న ఒక చిల్లర ప్రయత్నంలో భాగంగానే ముఖ్యమంత్రి ఆ బహిరంగ సభలో మాట్లాడిన మాటలు, హరీష్ రావు గారి పైన మాట్లాడింది కావచ్చు, కేసీఆర్ గారి పైన విషం కక్కింది కావచ్చు, ఒక చిల్లర మాటలు. ఇప్పటి వరకు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి మాటలు, నోరు తెరిస్తే బూతులు తప్ప ఇంకొకటి లేదు. ఇది తెలవక చేస్తున్నది కాదు, కావాలని ప్రజల్ని మీడియాని పక్కదారి పట్టించడం కొరకు చేస్తున్న చిల్లర ఎత్తుగడ. సభ పెట్టిన రైతుల్ని తీసుకొచ్చి, ప్రభుత్వ ఖర్చుతోని రైతుల్ని తీసుకొచ్చి సభ పెట్టిండ్రు. ఒక ముఖ్యమంత్రి ఒక మంచి కార్యక్రమం అంటూ చేసి రైతులకో ప్రజలకో శుభవార్త చెప్పాల్సి వస్తే ఏం మాట్లాడాలి? రుణమాఫీ గురించి మాట్లాడుతూ హరీష్ రావు గారి ప్రస్తావన ఎందుకు, కేసీఆర్ గారి ప్రస్తావన ఎందుకు, బూతులు మాట్లాడుడు ఎందుకు, దేని కొరకు మాట్లాడినట్టు? తెలంగాణ రైతాంగానికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రైతు సోదరులారా ఆలోచన చేయండి. ఏం జరుగుతుంది రాష్ట్రంలో?
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా మోసం చేస్తుంది, రైతుల్ని ప్రజల్ని ఎట్లా దగా చేస్తుంది, అది మాట్లాడడమే కాదు, తెల్లవారి ఢిల్లీకి పోయి ఏదో పార్టీ విలీనం అయితే గీతే నువ్వు రెడీ ఉన్నట్టున్నావు బీజేపీలో విలీనానికి. నువ్వు దొంగ సంబంధాలు పెట్టుకుంది నువ్వు, బీజేపీతో అక్రమ సంబంధం పెట్టుకుంది నువ్వు, మోడీకి నీకు మధ్య నడుస్తున్నాయి రాయబారాలు అందరికీ తెలుసు, మీ పార్టీలో కూడా చాలామందికి తెలుసు, మాట్లాడుతున్నారు. ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు పోతుడో తెలియదని మీ మంత్రులే చెప్తున్నారు. ఇక్కడ కాంగ్రెస్లో ఏమైనా తేడా వస్తే అక్కడ కుర్చీ రెడీ చేసుకుంటున్నాడని కూడా చెప్తున్నారు. నేను రైతాంగం అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చేసింది మోసం, నమ్మక ద్రోహం. మిమ్మల్ని అందరినీ నమ్మించిండ్రు, డేట్లు ఆయనే పెట్టిండు. ఇక కొంతమంది డబ్బా కొడుతుంటారు, చెప్పిన మాట ప్రకారం నెల ముందే చేసిండు, నెల ముందే చేసిండట. చెప్పింది ఎన్నాడు, చేసింది ఎన్నాడు, ఎంతమందికి చెప్పిండు, ఎంతమందికి చేసిండు, చేసిన మోసం కనబడతలేదు, దగా కనబడతలేదు. ఎక్కడ రైతులు రోడ్ల మీదకి వస్తారో, ఎక్కడ నన్ను నిలదీస్తారో అన్న భయంతో సమస్యను పక్కదారి పట్టించడం కొరకు మీడియాలో ప్రధాన వార్తల్లో ఇది ఉండకూడదని కావాలని చెప్పి చిల్లర మాటలు మాట్లాడుతూ సమస్యను పక్కదారి పట్టించే ప్రయత్నం, దాంతోపాటు హింసను ప్రేరేపించాలన్న ఒక దుర్మార్గమైన ఆలోచన. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చరిత్ర మనకు తెలుసు, ముఖ్యమంత్రులు మార్చుకోవడానికి, ప్రభుత్వాలు పడగొట్టుకోవడానికి హింసను ప్రేరేపించిన పార్టీ అది, మత కల్లోలను కూడా రేపిన పార్టీ. ఇంకా 4 ఏళ్ళు నడవాల్సి ఉంది, అప్పుడే చిల్లర ప్రయత్నాలు మొదలుపెట్టిండ్రు. మొదటి ద్రోహమే, మొదటి మోసమే రైతులు చేసిన మోసమే. 22 లక్షల మంది రైతులు, 17,000 కోట్ల రూపాయలు నువ్వు చేసింది. కేసీఆర్ గారు లక్ష చేసినాడు కూడా 36 లక్షల మంది రైతులు ఉన్నారు. రైతుల్ని దొంగలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి మీ అందరూ కూడా తెలుసు, ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. మొదటిసారి కనుక మనం బ్యాంకుకి వెళ్తే లోన్ కావాలని 3 నెలల నుంచి 6 నెలలు తిప్పేటోళ్ళు. ఈ కాగితం తీసుకురా, ఆ కాగితం తీసుకురా, ఆ కాగితం తీసుకురా, ఈ కాగితం తీసుకురా అని అన్నీ చూసినాకనే కదా బ్యాంక్ అప్పిచ్చింది, పాస్బుక్ పెట్టుకున్నాకనే కదా బ్యాంక్ అప్పిచ్చింది, కేసీఆర్ వచ్చినాకనే కదా బ్యాంక్ పాస్బుక్ కూడా లేకుండా ఇవ్వాలని చెప్పి హుకుం జారీ చేసింది. ఇంత స్పష్టంగా బ్యాంకులు అన్నీ చూసుకొని లీగల్ ఒపీనియన్ తీసుకొని, చివరికి ఇంకో మాట కూడా, ఇది ఏదైతే లోన్ ఇస్తున్నారో తప్పకుండా ప్రతి బ్యాంక్ నుంచి ఫీల్డ్ ఆఫీసరు ఫీల్డ్కి వెళ్ళి చూసి వచ్చినాకనే లోన్ ఇస్తాడు. రైతాంగానికి అందరికీ కూడా తెలుసు, రేవంత్ రెడ్డికి బట్టికి వాళ్ళకి తెలియకపోవచ్చు, ఎందుకంటే వ్యవసాయం తెలియదు కాబట్టి వాళ్ళకి. ప్రతి రైతు అనుభవం, బ్యాంక్ నుంచి ఫీల్డ్ ఆఫీసర్ లేకుండా, ఫీల్డ్ ఆఫీసర్ ఒకవేళ లేకపోతే ఆ సమయంలో మేనేజర్ అయినా రాకుండా పంట చూడకుండా లోన్ ఇవ్వరు. ఇంత స్పష్టంగా అన్ని నిబంధనల ప్రకారం తనదైన భూమిలో తనే లోన్ తెచ్చుకున్న రైతు దొంగలా కనబడుతున్నాడు. మీకు ఇవ్వాల లోన్ మాఫీ చేస్తా అని నువ్వే చెప్పి ఓటు అడుక్కొని ఇవాళ దాన్ని ఎగ్గొట్టడం కొరకు, రైతుకు ఓటు రుణమాఫీ ఎగ్గొట్టడం కొరకు రైతులను దొంగలను చేస్తారా? ఏం నిబంధనలు? బ్యాంకు పెట్టిన నిబంధనల కంటే మీకు ఎక్కువ నిబంధనలు ఎట్లా వస్తాయి? ఎందుకు 28 లక్షల మంది రైతులకు అనర్హులు అవుతారు? ఏ పథకంలో ఎక్కడనైనా ఏదైనా చిన్న చిన్న ఆటంకాలు ఉంటే ఒకరి దాగిపోవచ్చు, ఆఖరికి 1% ఆగవచ్చు. కానీ 45% ఇచ్చి 55% మంది ఎట్లా ఆగుతారు? ఇంత మించిన ద్రోహం, ఇంత మించిన మోసం ఇంకొకటి ఉండదు. గత సంవత్సరం ఏదైతే రైతు భరోసా ఇస్తానని చెప్పి మోసం చేసి రైతు బందే ఇచ్చిరో, కేసీఆర్ గారి పథకమే కొనసాగించారో, దాంట్లో ఇంకా 4,000 కోట్ల పైన బాకీ ఉన్నారు రైతులకు ఇవ్వాల్సింది, అది కూడా ఇవ్వాలి. రైతు భరోసా కూడా వెంటనే ప్రారంభం చేయాలి. రైతు భరోసా వెంటనే అమలు చేయాలి. మొత్తం రైతాంగానికి అందరికి కూడా వెంటనే రైతు భరోసా ఇవ్వాలి. బ్యాంక్ అకౌంట్లలో మీరు చెప్పిన ప్రకారం ఎకరానికి 7,500 రూపాయల చొప్పున జమ చేయాలి. వాస్తవానికి కేసీఆర్ ప్రభుత్వం ఎప్పుడైనా జూన్ జూలై మాసం లోపే వేసింది. మరి ఇప్పుడు ఎట్టి పరిస్థితులు ఆగస్టు అయిపోయింది, సెప్టెంబర్ వస్తుంది, వచ్చింది ఆల్మోస్ట్ ఆల్. ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతు భరోసా కూడా ఇచ్చి తీరాలని, గ్రామంలో రైతులందరూ కూడా ఐక్యం కావాలి, ఈ మోసపూరిత ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేయాలి. అందరం కూడా మీ వెంట బీఆర్ఎస్ పార్టీ ఉంది, కేసీఆర్ గారు ఉంటారు. తప్పకుండా మీ న్యాయమైన కోరిక ఏదైతుందో, మీకు న్యాయమైన సమస్య ఏదైతే ఉందో దాన్ని సాధించుకోవడం కొరకు అందరం కూడా ఐక్యం కావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.